కోట్లు అంటే నాటే జోక్ కదా. చూడండి, ముఖ్యమంత్రి గారు ఢిల్లీ పర్యటన కోసం ఇగో మళ్ళీ ఢిల్లీకి సీఎం రేవంత్, కేబినెట్ విస్తరణపై అధిష్టానంతో చర్చలు, పిసిసి చీఫ్ పై తేలనున్న హైకమాండ్. సో ముఖ్యమంత్రి గారి చేతిలో ఏం లేదు, ఎంట్రీకి అంతా కూడా లేదు. ఏంది అంటే ఈయన మొత్తం ఢిల్లీలో ఏం చెప్తే గదే వినాలి. మళ్ళీ ఇక్కడ పోటీ ఉంటుంది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఓ ముచ్చట చెప్తాడు, దాని తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇంకోటి చెప్తాడు, దాంతోపాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒకటి చెప్తాడు, దాంతోపాటు ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తారు అన్నట్టు. సో మీరు అందరూ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి ఇక్కడికి ఢిల్లీకి ఇక్కడికి పర్యటనలు చేస్తారు కానీ రాష్ట్ర అంశాల మీద రాష్ట్రం మీద ఫోకస్ పెట్టరు అనే విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. అరే నాకు అర్థం కాదండి, ఇప్పుడు ఏం చేయాలి? ఒక మంత్రి కేబినెట్ విస్తరణ చేయాలంటే ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను, ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీలను, ఆ పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులను, లేకపోతే సలహాదారులను, ప్రస్తుత మంత్రులు అందరినీ కూడా గాంధీ భవన్లో లేకపోతే ఎన్నో సెక్రటరియట్లో కూర్చోబెట్టి హాల్లో మరి నేను కేబినెట్ విస్తరణ చేద్దాం అనుకుంటున్నా, ఇందులో బీసీకి పలానా వ్యక్తికి ఇస్తానంటాను, మీరు ఓకే అంటారా? లేకపోతే ఎస్టీకి పలానా బిడ్డకి ఇస్తా అంటానా, ఓకే అంటారా? లేకపోతే మైనార్టీకి పలానా బిడ్డకి ఇస్తా అంటానా, ఓకే అంటారా? లేకపోతే బీ గీవిళ్ళకు గీవిళ్ళకు ఇద్దాం అనుకుంటున్నా, ఏం చేద్దాం అంటారు అనేది అడగాలి. కానీ కేబినెట్ విస్తరణ అంటే తెలంగాణలో జరగదు ఇది. గాలి మోటార్ల ఢిల్లీ పోవాలి, అక్కడ గాలిలో నుంచి అక్కడ దిగంగానే అక్కడ అక్కడ వాళ్ళు ఎవరు ఢిల్లీ పెద్దలు చెప్తారు మన పరిపాలన మన చేతిలో, ఢిల్లీ కాడ మోకరిల్లిపోయింది మన పరిపాలన. ఎస్, ఇది నిజం. పచ్చికారం తింటే ఎట్లుంటుందో ఇది కూడా గంతే నిజం. వైఆర్టీవీ అంటేనే నిజాలు. మీరు భజన చేసే ఛానళ్లకు, అబద్ధాలు చెప్పే ఛానళ్లకు పట్టం కడితే మీ ఇష్టం, కానీ నేనైతే వాస్తవం చెప్తున్నా. మాట్లాడుకుందాం రండి, రాష్ట్రం తరపున ఆహ్వానిస్తున్నా, మీ మాటతో ఏకీభవిస్తున్నా. చంద్రబాబుకు లేఖ రాస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. ఇక దీనికి ఏంది అంటే పూర్తి స్థాయిలో గురు శిష్యులు కలవబోతున్నారు వీళ్ళు. మరి తెలంగాణ ప్రాంత హక్కుల కోసం, ఆంధ్రప్రదేశ్ హక్కుల కోసం పోతే మంచిగానే ఉంటుంది. అయినా వీళ్ళిద్దరి మధ్యలో ఏది జరిగినా ఆడ పవన్ కళ్యాణ్ ఉంటాడులే, ఆయన చూసుకుంటాడు, పక్కా చూస్తారు.